Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్లో మీకోసం అండ్ మీ రిలేషన్ కోసం యాక్షన్ తీసుకునే మూడ్లో ఉన్నారా లేదా అనేది చూద్దాం. ఓకేనా? ప్లీజ్ గైడ్ చేయండి పాప. ప్రజెంట్ సిచ్యువేషన్లో మీ పర్సన్ మీకోసం అండ్ మీ రిలేషన్ కోసం యాక్షన్ తీసుకునే మూడ్లో ఉన్నారా లేదా? Nine of coins, the High Priestess, Three of Swords, the Empress. Oh my God, third party situation. మీకోసం కన్నా ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ దగ్గర తను ఇండిపెండెంట్ డిసిషన్ తీసుకోవాలనుకుంటున్నాడు. ప్రజెంట్ సిచ్యువేషన్లో మీకోసం మీ రిలేషన్ కోసం స్టాండ్ తీసుకోవాలని నేను అడిగాను. బట్ తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్ దగ్గర స్టాండ్ తీసుకోవాలనుకుంటున్నాడు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎండ్ చేయాలనే ఆలోచనలో ఉన్నారు. ఎందుకంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ చాలా హర్ట్ అవుతున్నారు, చాలా సఫర్ అవుతున్నారు ఆ సిచ్యువేషన్లో. ఓకే, సో తను తన ఆలోచన అంతా ఫస్ట్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో నేను ఎక్కడైతే సఫర్ అవుతున్నానో, ఎక్కడైతే బర్డెన్ ఫీల్ అవుతున్నానో, ఎక్కడైతే నేను ఆర్గ్యుమెంట్స్ చేస్తున్నానో అక్కడ నేను ఇండిపెండెంట్ డిసిషన్ తీసుకుని థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎండ్ చేసేయాలి అనే ఆలోచనలో ఉన్నారు మీ పర్సన్. The empress clarification పాప. Yes, two of wands. Two సిచ్యువేషన్స్లో మీ పర్సన్ చాలా జగ్లింగ్ చేస్తున్నారు. టూ సిచ్యువేషన్ బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేశారు, బట్ టూ సిచ్యువేషన్ బ్యాలెన్స్ కాకపోవటం వల్ల థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎండ్ చేయాలని అనుకుంటున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ దగ్గర తను ఇండిపెండెంట్ డిసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు. ఓకే.